ఆరు సెంటీమీటర్ల పొడవైన స్క్రూ డ్రైవర్ను మింగిన బాలుడు. భద్రాచలంలో గౌతమ్ అనే బాలుడు ఆటాడుకుంటూ ఆరు సెంటీమీటర్ల పొడవైన స్క్రూ డ్రైవర్ను మింగివేశాడు. దీంతో తీవ్ర నొప్పులు రావడంతో వెంటనే కుటుంబ సభ్యులు అతడిని భద్రాచలం ఏరియా ఆసుపత్రికి తీసుకువెళ్లగా వైద్యులు అత్యవసర శస్త్రచికిత్స ప్రారంభించారు. దాదాపు మూడు గంటల పాటు శ్రమించి పేగులో ఇరుక్కున్న స్క్రూ డ్రైవర్ను విజయవంతంగా బయటకు తీశారు. ఈ అరుదైన శస్త్రచికిత్స నిర్వహించి వైద్యులు బాలుడి ప్రాణాలను కాపాడారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.